హాయ్ అండి, welcome back to Warangal Vantalu. ఈరోజు వీడియోలో ఒక మంచి స్పెషల్ టేస్ట్తో జీరా ఆలూ ఫ్రై రెసిపీని మీతో షేర్ చేస్తున్నాను. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసిన టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇది అచ్చం అన్నంతో తీసుకున్న బాగుంటుంది, లేదా పప్పుచారు, రసం, సాంబార్తో సైడ్ డిష్గా తీసుకున్నా బాగుంటుంది. ఇలా ఎందులోకైనా బెస్ట్ కాంబినేషన్. అండ్ చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ. బంగాళదుంపతో ఏదైనా క్విక్గా టేస్టీగా చేసుకోవాలి అంటే ఈ ప్రాసెస్లో తప్పకుండా ట్రై చేయండి. సో ఇక ఆలస్యం చేయకుండా జీరా ఆలూ ఫ్రైని సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో క్విక్గా చూసేద్దాం. ఫస్ట్ ఈ రెసిపీ కోసం ముందుగా బంగాళదుంపలను ఉడికించుకోవాలి. నేను ఇక్కడ ఐదు మీడియం సైజులో ఉండే బంగాళదుంపలను తీసుకున్నాను. వెయిట్లో వచ్చేసి నాలుగు వందల యాభై గ్రాముల దాకా ఉంటాయి. సో వీటిని ప్రెషర్ కుక్కర్లోకి తీసుకొని నిండుగా నీళ్లు పోసి మూత పెట్టి ప్రెషర్ కుక్ చేసుకోవాలి. రెండు నుంచి మూడు విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న బంగాళదుంపల్ని పైన పొట్టు తీసేసి ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసేసి బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచండి. ఇప్పుడు బంగాళదుంప వేపుల్లోకి మెయిన్గా కావాల్సిన మసాలా తయారు చేసుకోవాలి. దానికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాలు వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర అండ్ అర టీ స్పూన్ దాకా సోంపు వేసి ఒక రెండు ఎండుమిరపకాయలు వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ దినుసులు మాడిపోకుండా వీటిని దూరగా డ్రై రోస్ట్ చేయండి. ఇందులో కొంచెం పచ్చిదనం పోయి మంచి అరోమా వచ్చే వరకు వేయించండి. ఇవి ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఇవి చల్లారేలోపు ఇందులోకి కావాల్సిన కొన్ని స్పైసెస్ని గ్రైండ్ చేసుకుందాం. దానికోసం ముందుగా మిక్సీ గిన్నె తీసుకొని అందులో ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలా తుంచి తీసుకోండి. ఇందులోనే ఒక ఇంచు దాకా అల్లం ముక్కలు వేసి అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా కొత్తిమీరని కాడలతో పాటు వేసుకొని వీటిని ఇలా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేశాక ఇందులోకి మనం ఇందాక వేయించుకున్నాం కదా, ఆ దినుసులన్నీ వేసేసేయండి. వీటితో పాటుగా ఒక టీ స్పూన్ దాకా కారం వేసుకోండి. మనం ఆల్రెడీ ఇందులో పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి అది చూసుకొని మీరు తినే స్పైసీనెస్ తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసేసి వీటిని ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసేసి ఇది రెడీగా పక్కన ఉంచండి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్లోకి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు అన్నీ కలిపి ఒక టేబుల్ స్పూన్ దాకా వేసి వేయించండి. ఇవి ఇలా వేగిన తర్వాత ఇందులోకి రెండు ఎండుమిరపకాయలు తుంచి వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ దాకా ఇంగువ వేసుకోండి. ఈ ఇంగువ వేసుకోవడం బట్టి ఫ్లేవర్ అండ్ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అలాగే ఒక రెండు రెమ్మలంత కరివేపాకు వేసేసి కరివేపాకు కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించండి. తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ మొత్తాన్ని వేసేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి ఇందులో ఉండే పచ్చిదనం అంతా పోయే వరకు ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేయండి. అలాగే టేస్ట్కు తగ్గట్టుగా ఉప్పు కూడా వేసేసి ఇదంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేయండి.
ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి మనం ఉడికించి కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు మొత్తం వేసేసి అన్నీ కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోండి. ఆలు ముక్కలు వేసిన తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఒక మూడు నాలుగు నిమిషాల పాటు బాగా టాస్ చేయండి. బంగాళదుంప ముక్కలన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోయి ఇలా మంచి కలర్లోకి వేగిన తర్వాత దించే ముందుగా లాస్ట్లో కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసి ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించేసేయండి. అంతే, సూపర్ ఫ్లేవర్ఫుల్ టేస్ట్ క్విక్గా అయిపోయే జీరా ఆలూ ఫ్రై రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రస్ట్ మీ, చేసుకోవడం కూడా చాలా ఈజీ. వీడియో చూసిన తర్వాత చాలా సింపుల్గా అనిపించింది కదా. ట్రై చేసి టేస్ట్ చేశాక మీకు టేస్ట్ కూడా చాలా బాగా నచ్చుతుంది. బంగాళదుంపతో నెక్స్ట్ టైం మీరు రెసిపీ ట్రై చేసేటప్పుడు ఇలా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేశాక మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేయడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.